ఈరోజు ఏదైతే మనం పహల్గామ్లో ఇరవై ఆరు మందిని పాకిస్తాన్ ఉగ్రవాదం పెట్టన పెట్టుకుందో దానికి తీటని సమాధానం మన ప్రధాని నరేంద్ర మోదీ గారు భారతదేశాన్ని తక్కువ అంచనా వేయొద్దు, భారతదేశం ఒక్కసారి కన్నెర్ర చేస్తే పాకిస్తాన్ అనే ఉగ్రవాదం ఎక్కడుంటుందో తెలియదు అనే రీతిలో మన ప్రధానమంత్రి గారు మన మిస్సైల్ తోటి దాడులు జరిపారు. వారి స్థావరాలను, ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేయడమే కాకుండా ఏదైతే వారి కమ్యూనికేషన్ వ్యవస్థ ఉందో వారి దాన్ని కూడా ధ్వంసం చేసి, అదేవిధంగా మనం చూస్తున్నాం పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు దిగి మా దగ్గర ఏదో ఉంది, మేము అనుబాండం వేస్తాం, అది వేస్తాం, ఇది వేస్తాం అని చెప్పేసి నాటకాలాడే పరిస్థితి, అమెరికాను కూడా వేడుకున్న పరిస్థితి. దానికి అనుకూలంగా ఏదైతే అమెరికా అధ్యక్షులు ఉన్నారో నేనే యుద్ధం ఆఫ్ చేశాను, నేనే చర్చలు జరిపానని చెప్పడం కూడా హాస్యాస్పదం. ఎందుకంటే ఎంత ఎంతకాలం నుంచి మనం ఇబ్బంది పడుతున్నామో, గత అనేక సంవత్సరాల నుంచి ఉగ్రవాదంతో మన భారతదేశం చాలా ఇబ్బందులు పడుతుంది. గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలకు మనం మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానికి అనుకూలంగా మొన్న జరిగిన ఆపరేషన్ సిందూర్ ఏదైతే మన ఆడపడుచులు రక్తాన్ని చిందించి వారి తాలిబొట్టులు తెంపేసి వారి బొట్టు చెరిపేసినటువంటి పాకిస్తాన్, అదేవిధంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని కోకటి వేళ్లతో పెకిలించేదానికి భారతదేశం వంద మంది ఉగ్రవాదులను మట్టుపెట్టింది నరేంద్ర మోదీ గారి సారథ్యంలో. అలాగే ఎన్నో ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. వారి దెబ్బకి కాళ్ళబేరానికి వచ్చి ఏదో మేము కాళ్ళబేరానికి వస్తున్నాం అని చెప్పేసి ఇంకో దేశం చేత రాయబారం నడపడం అనేది వారు ఓటమిని పూర్తి స్థాయిలో అంగీకరించారు. ఈవేళ కాదు, గతం నుంచి కూడా ఓటమి అంగీకరిస్తూనే ఉన్నారు. కానీ ఈ దెబ్బతో దేశం అందరూ కూడా ఒక ముక్త కంఠంతో ప్రతి ఒక్కరూ కూడా ఒక సైనికుడిగా అవసరమైతే నేను యుద్ధం భూమిలోకి వెళ్తాననే ఉత్సాహాన్ని ప్రతి ఇంటిలో నింపి మన భారత సైనికులు నిజంగా వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఇద్దరు మహిళలు పాకిస్తాన్ని కూకటి వేళ్లతో ఉగ్రవాదాన్ని నాశనం చేశారు. అదేవిధంగా మన రక్షణ మంత్రి, అలాగా ఎంతోమంది మేధావులు మన దేశంలో ఉన్నారు, మన సైనిక వ్యవస్థలో ఉన్నారు. వారందరూ కూడా పాకిస్తాన్ని, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని ఒకటి వేలతో ప్రకటించాలనే ఆలోచన ప్రతి ఒక్కరికి కలిగింది. ఈ యుద్ధం ఇంతటితో ఆపినందుకు కూడా చాలా మంది ఇబ్బంది పడ్డారు. కారణం ఏంటంటే ఒక్కసారి కొట్టేస్తే కానీ మనకి మన వాళ్ళకి గుర్తు చెప్పినట్టు అవ్వదని చెప్పి చాలా మంది అనుకున్నారు. కానీ నరేంద్ర మోదీ గారు ఒకటి ఆలోచన, భారతదేశంలో ఒక చిన్న అమాయక ప్రాణికి కూడా హాని కలగకూడదు, ఏదైతే పాకిస్తాను లో ఉన్నటువంటి ప్రజలకు కూడా, సామాన్య ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదనే ఆలోచనతో ఆయన ఈ నిర్ణయం తీసుకుని వారు చెప్పిన దానికి సరే అని చెప్పడం జరిగింది. కానీ ఇది మాత్రం చూస్తూ ఊరుకోము, ప్రతీకారం ఇప్పటికే తీర్చుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా భారతదేశం వైపు కన్నెత్తి ఏ దేశం చూసినా కానీ ఇదే సమాధానం ఉంటుంది. ఎందుకంటే ఏ దేశంలోకి కూడా మనం ఊరికనే వెళ్ళం, ఎవరి దగ్గరికి కూడా ఊరికనే యుద్ధానికి వెళ్ళం. మా మీదకి వస్తే మాత్రం మేము చూస్తూ చేతులు ముడుచుకుని కూర్చునే పరిస్థితి ఉండదు అనే సంకేతం ఇప్పటికే జరిగింది. ఆ విధంగానే భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ రోజున ఈ తిరంగా ర్యాలీలు జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో చైతన్యం నింపడానికి మాత్రమే ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం అని చెప్పేసి భారత సైనికులకి అండగా ఉంటున్నాం, దేశానికి అండగా ఉంటున్నాం. అదేవిధంగా మన ప్రధాని నరేంద్ర మోదీ గారికి అండగా ఉండాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాలను చేస్తున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు. జై హింద్, జై భారత్.
జై భారత్.